మన జీవితంలో కొన్ని విషయాలు ఉంటాయి, అవి అయిపోయిన తర్వాత కూడా వాటి తాలూకు జ్ఞాపకాలు మనల్ని వెంటాడుతుంటాయి. వాటన్నిటిలో స్పెషల్ మన చిన్నతనం. పల్లెటూరులో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజులు ఎంత విలువైనవో తెలుసు. ఉదయం లేవగానే పశువుల అరుపులు, పక్షుల కిలకిలలు, ఆ చిలిపి అల్లరి, అపురూపమైన ప్రేమ, అదంతా ఇప్పుడు తలుచుకుంటే ఒక స్వప్నంలా అనిపిస్తుంది. ఈ రోజు ఆ జ్ఞాపకాలన్నీ మీతో పంచుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇప్పటికీ బాగా గుర్తుండిపోయిన ఒక విషయం ఏంటంటే, నేను చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రోజు ఆయన నా కోసం బస్సు దగ్గరికి వచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్తుండేవారు. సడన్ గా నేను ఆ రోజు బస్సు ఎక్కగానే మా తాతయ్య నాకు కనిపించాల. నాలో ఒక్కసారి తెలియని భయం మొదలైంది. కానీ వెంటనే బస్సు దిగి చూశాను. అప్పటికే మా తాతయ్య ఒక మామిడి పండు కొని నా కోసం ఎదురు చూస్తున్నారు కింద. ఆ టైంలో ఆ మామిడి పండు తినే ఆనందం, ఆ జ్ఞాపకం ఇంకా బాగా గుర్తుండిపోయింది నాకు. అప్పట్లో పల్లెటూరు వాతావరణానికి ఇప్పుడున్న పల్లెటూరు వాతావరణానికి చాలా తేడా ఉంది కదా. అప్పుడు ఊర్లన్నీ పచ్చగా పచ్చని పొలాలతో ఉండేవి. ఎటు చూసినా పశువుల మందలు, పంటలు పండే పొలాలు. ఇప్పుడు అదంతా లేదు. అప్పట్లో మా పల్లెటూరులో ప్రతి ఇంట్లోనూ కోళ్ళు, పశువులు, బాతులు ఉండేవి. వాటితో మనకు తెలియకుండానే ప్రేమ, అనుబంధం. నా చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ ఇంట్లో కొన్ని ఆవులు ఉండేవి. వాటికి గడ్డి పెట్టడం, వాటితో ఆడుకోవడం నాకు చాలా ఇష్టమైన పని. ఆ టైంలో ఎక్కువగా మేము నూతుల్లోని, చెరువుల్లోని స్నానాలు చేసేవాళ్ళం. ఆ అనుభూతి ఒక మాటలో చెప్పాలంటే అదొక స్వేచ్ఛ. ఏ భయం లేకుండా ప్రశాంతంగా గడిపే రోజులవి. నాకు మా ఇంట్లో ఒక టేప్ రేడియో ఉండేది, అది బాగా గుర్తు. ఆ రేడియో మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగే ఉండేది. ఆ రేడియోలో వచ్చే పాటలు, వార్తలు వింటూ ఉండేవాళ్ళు. నేను చదువుకున్న స్కూల్ టీచర్స్ గురించి ఒక మాటలో చెప్పాలంటే అది నాకు ఒక గుడితో సమానం. మా టీచర్ నాకు కేవలం చదువు మాత్రమే కాదు, ఎలా ఉండాలి, ఎలా పెరగాలి అనేది కూడా చెప్పేవారు. మా ఫ్రెండ్స్ అందరం కలిపి చాలా అల్లరి చేసేవాళ్ళు. ఒకసారి క్లాస్ జరుగుతున్నప్పుడు మేము గట్టిగా అల్లరి చేసినప్పుడు మమ్మల్ని అందరిని కలిపి మా సారు బయటికి నిల్చోబెట్టేవారు. మనం ఎంత ఎదిగినా, మనం ఎంత సంపాదించినా మన చిన్నతన జ్ఞాపకాలు గుర్తొస్తే మాత్రం అదొక అద్భుతం కదా. కొన్నిసార్లు జ్ఞాపకాలు తలుచుకుంటే మాత్రం మన కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేస్తుంటాయి. అన్నిటికన్నా గొప్పది మన చిన్నతనం. ఈ రోజు మనం ఎన్ని ఆస్తులు సంపాదించినా, ఎన్ని అనుభవించినా ఆ రోజులు ఎప్పటికీ తిరిగి రావు. ఆ రోజు జ్ఞాపకాలను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీ జీవితంలో మీకు గుర్తుండిపోయే జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కింద కామెంట్లో నాకు కూడా చెప్పండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.